సుగ్రంథం ఐదవ అధ్యాయం ఇస్రాయేలు వారిలారా మిమ్మను గుర్చి నేనెత్తు ఈ అంగలార్పు మాట ఆలోకించుడి కన్యక అయిన ఇస్రాయేలు కూలిపోయెను ఆమె మరెన్నటికి లేవదు లేవనెత్తు వాడొక్కడును లేక ఆమె భూమి మీద పడవేయబడి ఉన్నది ప్రభు అని సెలవిచ్చినదేమనగా సెలవిచ్చినది ఇస్రాయేలు వారిలో వెయ్యి మంది అయి బయలు వెళ్ళిన పట్టణస్తులలో నూరు మంది తప్పించుకొని వత్తురు నూరు మంది అయి బయలు వెళ్ళిన పట్టణస్తులలో పది మంది తప్పించుకొని వత్తురు ఇస్రాయేలియులతో ఎహోవా సెలవిచ్చినది మనగా నన్ను ఆశ్రయించుడి నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు బేతేలును ఆశ్రయింపకుడి గిల్గాలులో ప్రవేశింపకుడి బెహర్షాకు వెళ్ళకుడి గిల్గాలు అవశ్యముగా చెరపట్టబడిపోవును బేతేలు శూన్యమగును యహోవాను ఆశ్రయించుడి అప్పుడు మీరు బ్రతుకుదురు ఆశ్రయింపని ఎడల బేతేలులో ఎవరును ఆర్పి ఆర్పివేయలేకుండా అగ్నిపడినట్లు ఆయన యోసేపు సంతతి మీద పడి దాని నాశనము చేయును న్యాయమును అన్యాయమునకు మార్చి నీతిని నేలను పడవేయువారులరా ఆయన సప్త ఋషి నక్షత్రములను మృగ శీర్ష మృగ శీర్ష నక్షత్రమును సృష్టించినవాడు కారు చీకటిని ఉదయముగా మార్చువాడు పగటిని రాత్రి చీకటి వలె మార్పు చేయువాడు సముద్ర జలములను పిలిచి వాటిని భూమి మీద పారజేయువాడు ఆయన పేరు ఎహోవా బలాఢ్యుల మీదకి ఆయన నాశనము తెప్పింపగా దుర్మార్గులు ఆయన నాశనము తెప్పింపగా దుర్గములు పాడగును అయితే గుమ్మములో నిలిచి బుద్ధు చెప్పు వారి మీద జనులు పగపట్టుదురు యథార్థముగా మాటలాడు వారిని అ అసహించుకొందరు యథార్థముగా మాట్లాడు వారిని అసహించుకొందరు దోష నివృత్తికి రోకలు పుచ్చుకొని నీతి మంతులను బాధ గుమ్మమునకు వచ్చు భేదవారిని అన్యాయము చేయుట వలన మీ అపరాధములు విస్తారములైనవనియు మీ పాపములు ఘోరమైనవనియు నేను ఎరుగుదును దరిద్రుల యొద్ద పంట మోపులను పుచ్చుకొనుచు మీరు వారిని అణగద్రుకుదురు గనుక మలుపు రాళ్లతో మీరు ఇండ్లు కట్టుకొనినను వాటిలో మీరు కాపురముండరు శృంగారమైన ద్రాక్ష తోటలు మీరు నాటినను ఆ పండ్లు రసము మీరు త్రాగరు ఇది చెడు కాలము గనుక ఈ కాలమున బుద్ధిమంతులు ఊరకుండును మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదకుడి అలాగు చేసిన ఎడల మీరనుకొను చొప్పున దేవుడును సైన్యముల కధిపతియునగు యహోవా మీకు తోడుగా నుండును కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు గుమ్మములలో న్యాయము స్థిరపరచుడి ఒకవేళ దేవుడును సైన్యముల అధిపతియున గుయహోవ యోసేపు సంతతిలో శేషించిన వారి అందు కనికరించును దేవుడును సైన్యములకి అధిపతియునైన ప్రభా యహోవ సెలవిచ్చినదేమనగా నేను మీ మధ్య సంచరింపబోవుచున్నాను గనుక రాజమార్గములన్నిటిలో అంగలార్పు వినబడును వీధులన్నిటిలో జనులు కూడి అయ్యో శ్రమ అందురు అంగళార్చుటకు వారు సేద్యగాండ్రను పిలుతురు రోదనము చేయ నేర్పుగల వారిని అంగలార్ అంగలార్చుటకు పిలిపింతురు ద్రాక్ష తోటలన్నిటిలో రోదనము వినబడును యహోవ దినము రావాలెనని ఆశ పెట్టుకొని ఉన్న వారులారా మీకు శ్రమ యహోవ దినము వచ్చుట వలన మీకు ప్రయోజనమేమి అది వెలుగు కాదు అంధకారము ఒకడు సింహము నొద్ద నుండి తప్పించుకొనగా ఎలుగు బంటి ఎదురైనట్టు వాడు ఇంటిలోనికి పోయి గోడ మీద చెయ్యి వెయ్యగా పాము వాణ్ణి కరిచినట్టు ఆ దినముండును యహోవ దినము నిజముగా వెలుగై ఉండదు కదా వెలుగు ఏమాత్రమును లేక అది కారు చీకటిగా ఉండదా మీ పండుగ దినములను నేను అసహించుకొనుచున్నాను వాటిని నీత్యముగా ఎంచుచున్నాను మీ వ్రత దినములలో కలుగు వాసనను నేను ఆగ్రానింపనొళ్లను నాకు దహన బలులను నైవేద్యములను మీరర్పించినను నేను వాటిని అంగీకరింపను సమాధాన బలులుగా మీరర్పించు క్రొవ్విన పశువులను నేను చూడను మీ పాటల ధ్వని నా యొద్ నుండి తొలగనీయుడి మీ స్వరమండలముల నాదము వినుట నాకు మనసు లేదు నీళ్లు పారినట్లుగా న్యాయము జరగనియుడి గొప్ప ప్రవాహము వలె నీతిని ప్రవహింప ప్రవహింపనీయుడి ఇస్రాయేలీ అరణ్యమందు నలభై సంవత్సరములు మీరు బలులను నైవేద్యములను నాకు అర్పించి తీరా మీరు మీ దేవత అయిన మెలేకు గుడారమును మీరు పెట్టుకుని విగ్రహముల పీఠములు పీఠమును మీరు మోసుకుని వచ్చి తిరిగదా కాబట్టి నేను దమస్కు పట్టణము అవతలికి మిమ్మను పోవుదును అని ఎహోవా సెలవిచ్చుచున్నాడు ఆయన పేరు సైన్యముల కధిపతి దేవుడు